ఏమిటో నా తలరాత ఇట్లా ఏడ్చింది. కాస్త తెలివైన మొగుడు దొరుకుంటే బాగుండేది చెప్పింది సుందరి. తెలివైన మగాడు అసలు పెళ్ళెందుకు చేసుకుంటాడు చెప్పు చెప్పాడు భర్త. చూశారా, మీరు తెలివి తక్కువ వాళ్ళని మీ చేత చెప్పించాను. భర్త, విమానం కనిపెట్టింది మగవాళ్ళు, టెలిఫోన్ కనిపెట్టింది మగ సైంటిస్టు, రైలు, కారు, ఇంజను, కంప్యూటరు, రాకెటు ఇలా చాలా అన్నీ మేమే కనిపెట్టాం. మరి మీ ఆడవాళ్ళు ఏం కనిపెట్టారో ఒక్క పేరైనా చెప్పగలవా అన్నాడు. భార్య, ఆ మగ సైంటిస్టులందరినీ కనిపెట్టింది మేమే తెలుసా?
సుబ్బారావు అర్ధరాత్రి తన గర్ల్ ఫ్రెండ్కి ఫోన్ చేసి చెప్పాడు, I miss you honey అని. హనీ నిద్రపోతోంది, నువ్వు మాట్లాడేది తేనె పట్టుతో, ఓ మగ కంఠం కఠినంగా చెప్పింది. ఆ పాపారావు గారింట్లో కుక్క లేదు కదా, మరి కుక్కుందని జాగ్రత్త బోర్డు పెట్టాడేంట్రా? ఓ అదా, వాడికి మొన్ననే పెళ్ళయిందిలే అందుకని.
భార్యను లొంగ తీసుకోవటం ఎలా అనే పుస్తకం రాసింది మీ వారేనా? అవునండి. ఆయన ఒకసారి పిలుస్తారా? అభినందించాలి. బట్టలు ఉతుకుతున్నారు, తర్వాత రండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి, లైక్ చెయ్యండి, కామెంట్ పెట్టండి మరియు షేర్ చెయ్యండి. Thank you.